హలో అందరికీ, welcome back to Dolly dumplings. ఇవాళ వీడియో వచ్చేసి రాగి పిండితో చేసుకునే ఒక helathybreakfast recipe అండి. రాగి రొట్టెని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్ ఏందో క్లియర్గా చూసే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితేనే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రాగి రొట్టె హెల్త్కి చాలా మంచిదండి. అలాగే చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు చాలా హ్యాపీగా తీసుకోవచ్చు. అలాగే ఈ రాగి రొట్టెని ఈవినింగ్ టైంలో స్నాక్స్గా కూడా తీసుకోవచ్చండి. ఇప్పుడు రాగి రొట్టెని ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాము. దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని ఇందులో ఒక కప్పు రాగి పిండిని తీసుకోవాలి. అలాగే ఒక రెమ్మ కరివేపాకుని తీసుకొని తుంచి వేసుకోవాలి. ఒక పెద్ద సైజు ఆనియన్ని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఇందులో రెండు ఎండుమిరపకాయల్ని గింజలు లేకుండా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక కప్పు మునగాకుని శుభ్రంగా క్లీన్ చేసి వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూను అల్లంని సన్నగా తరిగి వేసుకోవాలి. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు తెల్ల నువ్వులు, అర టేబుల్ స్పూన్ సాల్టు, అలాగే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని వీటన్నిటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటూ నేను వీడియో క్లిప్లో చూపించే విధంగా గట్టిగా మ్యాష్ చేసుకుంటూ కలుపుకోవాలండి. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా కలుపుకోవడం వల్ల ఆనియన్స్లో ఉండే వాటర్ కూడా బయటకు వస్తుంది. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ ఈ పిండిని చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. మీరు ఒకేసారి వాటర్ని యాడ్ చేసి పిండిని కలిపినట్లయితేను లూజ్ అయిపోయే ఛాన్సెస్ ఉంటుందండి. దానికోసమే కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. చూడండి, ఇక్కడ నేను వీడియో క్లిప్లో చూపించే విధంగా పిండిని కాస్త మ్యాష్ చేసుకుంటూ వీడియోలో చూపించే విధంగా పిండిని కాస్త గట్టిగా మ్యాష్ చేసుకుంటూ కలుపుకోవాలి. అలాగే ఈ రాగి రొట్టెలు ఒత్తుకోవడం కోసం పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలండి. పిండి హార్డ్గా ఉన్నట్లయితేను రాగి రొట్టెలు విరిగిపోయే ఛాన్సెస్ ఉంటుంది. ఇప్పుడు ఈ పిండిని పక్కకు ఉంచేసి బటర్ పేపర్ తీసుకొని బటర్ పేపర్ మీద కాస్త ఆయిల్ని వేసుకొని వేళ్ళతో ట్యాప్ చేసుకోవాలి. మీ దగ్గర బటర్ పేపర్ అవైలబుల్గా లేనట్లయితేను ఏదైనా క్లాత్ని వాటర్లో ముంచి వాటర్ పిండేసి ఆ క్లాత్ మీద కూడా చేసుకోవచ్చండి. అలాగే ఇప్పుడు మీకు రాగి రొట్టెలు ఏ సైజులో కావాలో దానికి తగ్గట్టు పిండిని తీసుకొని నేను వీడియో క్లిప్లో చూపించే విధంగా పిండిని బటర్ పేపర్ మీద పెట్టుకొని వేళ్ళతో ట్యాప్ చేసుకుంటూ వీలైనంత పలచగా ఈ రాగి రొట్టెల్ని ఒత్తుకోవాలి. రాగి రొట్టెల్ని మీరు మందంగా ఒత్తుకున్నట్లయితేను రాగి రాగి పిండి సరిగా ఉడకదు. అలాగే తినడానికి కూడా అంత టేస్టీగా ఉండదండి. చూడండి, ఇక్కడ నేను వీడియో క్లిప్లో చూపించే విధంగా రాగి రొట్టెని పలచగా ఒత్తుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ బాగా వేడైన తర్వాత మనం ముందుగా ఒత్తుకున్న రాగి రొట్టెని ఈ ప్యాన్ మీద నెమ్మదిగా వేసుకొని బటర్ పేపర్ని తీసేసుకోవాలి. అలాగే ఈ రాగి రొట్టెని కాల్చుకునేటప్పుడు మంట లో ఫ్లేమ్లో ఉంచి కాల్చుకోవాలండి. మీరు మంటని హై ఫ్లేమ్లో పెట్టి ఈ రాగి రొట్టెల్ని కాల్చినట్లయితేను రాగి రొట్టె మాడిపోయే ఛాన్సెస్ ఉంటుంది. అలాగే పిండి సరిగా ఉడకదండి. దానికోసమే లో ఫ్లేమ్లో పెట్టి కాల్చుకోవాలి. ఈ రాగి రొట్టె కాలేలాగా మరో రొట్టెని ప్రిపేర్ చేసుకుందాము. పిండిని బటర్ పేపర్ మీద పెట్టుకొని వేళ్ళతో నెమ్మదిగా ట్యాప్ చేసుకోవాలి. అలాగే పిండి రొట్టెని ట్యాప్ చేసుకునేటప్పుడు మధ్య మధ్యలో వాటర్ని కాస్త చేతికి రాసుకుంటూ ఈ పిండిని రొట్టెల్లాగా ఒత్తుకోవాలండి. వీడియో క్లిప్లో చూపించే విధంగా ఈ రాగి రొట్టెల్ని ఒత్తుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ప్యాన్ మీద వేసి వేసిన రొట్టె మీద ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ మీరు ఆయిల్కి బదులు నెయ్యిని కూడా యూజ్ చేయొచ్చండి. నేనైతే ఆయిల్ని యూజ్ చేస్తున్నాను. ఇలా ఆయిల్ అప్లై చేసిన తర్వాత మరోవైపుకి ఫ్లిప్ చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఈ రాగి రొట్టెని ఎర్రగా కాల్చుకోవాలండి. చూడండి, ఈ విధంగా కాల్చుకున్న తర్వాత దీన్ని పక్కకు తీసుకోవాలి. అదేవిధంగా రిమైనింగ్ రొట్టెలను కూడా కాల్చుకోవాలి. అంతేనండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమేనండి. దీన్ని పెరుగు కాంబినేషన్లో తిన్నట్లయితేను చాలా టేస్టీగా ఉంటుంది. చూశారు కదా రాగి పిండితో రాగి రొట్టెల్ని ఎలా చేసుకోవాలో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.